ఈరోజు మనము పులిచింతపప్పు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. చూడండి, పులిచింతపప్పు ఇది ఎన్నో మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఆకుకూర. పులిచింత ఎవరికి ఎక్కువగా తెలియదు, కాకపోతే ఇది టెర్రస్ గార్డెన్లో ఇప్పుడు ఈజీగా పెంచుకుంటున్నాము దీన్ని. చూడండి, పులిచింతపప్పు ఎంత టేస్టీగా ఉంటుందో. ఇది చపాతీల మీదకైనా దేని మీదకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పులిచింతపప్పు ఎలా చేయాలో చూద్దాం. ఈరోజు మనము పులిచింత కూర ఉంటుంది కదా, పులిచింత కూర పప్పు చేద్దాము. ఇది దీనికి నేను ఏం తీసుకుంటున్నానంటే ఒక హాఫ్ రైస్ కుక్కర్ గ్లాస్ తోని హాఫ్ కందిపప్పు, ఒక గుప్పెడు శనగపప్పు. శనగపప్పు వేస్తే టేస్టీగా ఉంటది. ఎప్పుడైనా సరే పులిచింత కూరకు కొద్దిగా శనగపప్పు వేయాలి. శనగపప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటది. చూడండి, పులిచింత కూర కూడా నేను శుభ్రంగా కడుక్కున్నాను. కడిగేసి నీళ్ళలో పెట్టాను. చూడండి ఎట్లా తేలుతుందో. చెప్పాను కదా, ఎప్పుడు ఆకు లోపలికి చూడండి ఎట్లా ఉంటుందో, ఆకు పైనే ఉంటది పులిచింత కూర ఎప్పుడైనా సరే. కడుక్కోవడం కూడా ఈజీ, ఏమన్నా డస్ట్ ఉన్నా కానీ కిందికి వెళ్ళిపోతుంది, మట్టి లాంటిది ఏదైనా ఉన్నా సరే. పప్పు శుభ్రంగా కడుక్కున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్, కచ్చపిచ్చగా దంచుకున్న వెల్లిపాయ, కొన్ని పచ్చిమిరపకాయలు, పులిచింత కూర. ఇప్పుడు మనం అన్ని వేసుకున్నాం. ఇందులో ప్రతి ఒక్కటి వేసుకున్నాం కదా. కుక్కర్ పెట్టేసుకుని ఒక నాలుగు విజిల్స్ పెట్టి ఉడకబెట్టుకుందాం. పప్పుని ఇలా మొత్తము చిదిపేసుకోవాలి, ఎందుకంటే కొంచెం శనగపప్పు అన్నీ వేసాం కదా. ఇలా పప్పు దాంతో ఇలాంటి దాంతో మనం ఇలా చిదిపేసుకుంటే అంతా కలిసిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు అన్నీ వేసాను నేను మొత్తము. ఉప్పు, కొంచెం పచ్చిమిరపకాయలు వేసాం కదా, పచ్చిమిరపకాయలు కూడా ఇలా చేస్తే ఏమైతాయి అంటే మొత్తం మెత్తగా అయిపోతాయి. ఇలా మొత్తం చిదిపేసుకున్నాను. ఇందులో కొంచెం నేను ధనియాల పొడి కూడా వేసాను. ధనియాల పొడి వేసేసి ఇంక అన్నీ వేసేసాను. ఇది జస్ట్ తాలింపు పెట్టుకుందాం మనం ఇప్పుడు దీనికి. చూడండి ఎట్లా అయిపోయిందో చక్కగాను పులిచింత కూర పప్పు. పప్పు తాలింపు పెట్టుకుందాము. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, కచ్చాపిచ్చగా దంచుకున్న వెల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, పుదీనా, కొద్దిగా మునగాకు, ఇవన్నీ కొంచెము దూరగా వేయించుకుందాం. ఇప్పుడు ఇంగువ కూడా వేసుకుందాం కొద్దిగా, జీలకర్ర పొడి, పసుపు. మనకు తాలింపు రెడీ అయిపోయింది. చూడండి ఎట్లా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనము ఈ పప్పులో వేసేసుకుందాం మొత్తము. పప్పు రెడీ అయిపోయింది మంచిగా, పులిచింత కూర పప్పు. ఇందులో ఉప్పు, కారం అన్ని సరి చూసేసుకోండి చక్కగాను. పచ్చిమిరపకాయలు సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఎండుకారం వేసుకోవచ్చు. నాకు ఇందులో ఇప్పుడు అన్ని సరిపోయినాయి. ఉప్పు కూడా వేసేసాను. చూడండి, టేస్టీ టేస్టీ పప్పు మనకు రెడీ అయిపోయింది. పులిచింత పప్పు, రుచికరమైన పులిచింత పప్పు రెడీ అయిపోయింది. చూడండి, ఇది చపాతీలోకైనా కానీ జొన్న రొట్టెలకు, అన్నంలకు, దేంట్లకైనా చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. టేస్టీ టేస్టీ పులిచింత పప్పు రెడీ. లోకాం సమస్తాం సుఖినో భవంతు.